Hi friends, welcome to Tharun TV info. నేను మీ తరుణ్. ఈరోజు నేను అనకాపల్లి జిల్లా ఇదే మండలం అండి, మునగపాక మండలం. ఊరు పేరు చూచుకొండ. అనకాపల్లి జిల్లా మునగపాక మండలం చూచుకొండ గ్రామంలో ఉన్న ఒక dairyfarm దగ్గరికి వచ్చాను. ఇక్కడ ఆయన జెర్సీ ఆవుల్ని HF cross breed, Jersey cross breed ఆ టైపు ఆవుల్ని మేపుతున్నారు. పొలంలోనే షెడ్ వేసుకున్నారండి ఈయన. చక్కగా చూడండి, ఇదంతా గడ్డి, షెడ్ పక్కన ఇదంతా గడ్డి. మొత్తం గడ్డి ఎంత ప్లేస్లో వేసారండి?
ఎకరా 80 సెంట్లు అండి మొత్తం.
ఎకరా 80 సెంట్ల గడ్డి ఉంది.
ఎకరా 80 సెంట్లు గడ్డి.
ఎకరా 80 సెంట్లలో గడ్డి వేసారు. ఏ వెరైటీ ఏంటండి ఇది రకం?
ఇది మామూలు మనకు మొక్కజొన్న స్వీట్ కార్న్ ఉంది కదా, సేమ్ అదే టైప్ అనమాట. డైరీ గడ్డి అంటాం కానీ ఇంతకుముందు పారం గడ్డి అనేది పువ్వు వచ్చేసి, ఇది అలా కాదు, పువ్వు అది రాదు.
అవును, పువ్వు అది రాదండి,
ఎంత పైకి ఎదిగినా సరే పువ్వు రాదు. కర్ర కూడా మెత్తగా ఉంటుంది అనమాట.
కర్ర కూడా మెత్తగా ఉంటుంది.
మెత్తగా ఉంటుంది. స్వీట్ కార్న్ లాగా పాలు దిగుబడి కూడా బాగుంటుంది.
ఓకే, మొత్తం ఒకటే వెరైటీ, ఎకరా 80 సెంట్లు ఒకటే వెరైటీ.
ఒకటే రకం గడ్డి.
ఆవులు ఎన్నండి మొత్తం మీ దగ్గర ఉన్న?
మొత్తం ఇప్పుడు ప్రస్తుతానికి 12 ఆవులు ఉన్నాయి.
12 ఆవులు. 12 ఆవులకి ఎకరా 80 సెంట్ల గడ్డి సరిపోతుందండి?
సరిపోతుంది.
సరిపోతుందా పూర్తిగా? ఏమన్నా అంటే తగలడం కానీ లేదంటే చాలకపోవడం కానీ లేదంటే?
చాలా కూడా ఉండదు. ఉదయం పూట ఎలాగైనా సరే ఒట్టిగడ్డి వేస్తాం.
ఓకే
ఒట్టిగడ్డి వేస్తాం కాబట్టి తర్వాత 2 పూటలు మేము గడ్డి రోజుకు 3 సార్లు వేస్తామండి. ఉదయాన్నే ఒట్టిగడ్డి వేస్తాం, తర్వాత మళ్ళీ 12ంటికి గడ్డి వేస్తాం, మళ్ళీ రాత్రికి వేస్తాం గడ్డి.
ఓకే ఓకే. ఉదయం ఒక పూట ఒట్టిగడ్డ వేస్తారు, మధ్యాహ్నం 12 గంటలకి, మళ్ళీ రాత్రికి పచ్చగడ్డి వేస్తారు.
పచ్చిగడ్డి వేస్తాం.
అది ఎలాగంటే కట్ చేసి నేరుగా వేసేస్తారా లేదంటే చాపింగ్ చేసి?
ఇప్పుడు లేబర్ గడ్డి ఎలా అంటే ఇలా వేసేస్తాం, లేదంటే మిషన్తో ముక్క చేసేస్తాం. కాదు మిషన్ పాత చేతి కూడా ఉండిపోయింది, ఇంకా తేలేదు అది కటింగ్ మిషన్
ఓకే ఓకే. లేతగడ్డ అయితే డైరెక్ట్ వేసేస్తారు కోసింది కోసినట్టు.
వేసేస్తారు. ఒక 6 అడుగుల గడ్డి వరకు కూడా గడ్డి ఇప్పుడు లేతగానే ఉంటుందండి.
ఓకే
ఆవులు తినేయడానికి కరెక్ట్గా మనకి అందుబాటులో ఉంటుంది. 6 అడుగులు దాటితే కొంచెం కర్ర ముదురుతుంది.
ఓకే
ఒకవేళ వేసినా ఇబ్బంది ఏం లేదు, కాకపోతే చిన్న చిన్న గెండలాంటి మొదల గెండలాంటి వదిలేస్తాయి, పారేస్తాం దానికి పెద్ద
ఓకే అండి. ఓకే. ఇప్పుడు ఈ 12 ఆవుల్లోని పాలు ఇచ్చేవి ఎన్ని ఉన్నాయి, చూలతో ఎన్ని ఉన్నాయి?
ఇప్పుడు మొత్తం 12 కూడా పాలుస్తున్నాయండి, పాలు వస్తున్నాయి.
12 పాలు వస్తున్నాయి.
కాబట్టి ఇందులో ఒక 5 ఆవులు శివుడు పాలు ఉన్నాయి, 5 ఆవులు శివుడి ఉన్నాయి, పాలు కూడా వస్తున్నాయి.
ఓకే ఓకే.
మిగతా అన్ని కూడా ఎదకెళ్ళాయి, కొట్టుకెళ్ళాయి.
అంటే కట్టించారు వాటిలో కూడా.
మిగతా అన్ని కూడా కొట్టుకెళ్ళాయి. కాకపోతే ఇంకా కన్ఫర్మ్ చేయలేదు కానీ 5 ఆవులు కూడా కన్ఫర్మ్.
5 ఆవులు అయితే కన్ఫర్మ్ అయింది, చూలు పాలతో ఉన్నాయి. మిగతా 7 కూడా కట్టించారు ఆల్రెడీ. అవి ఇంకా కన్ఫర్మ్ కాదన్నది మీరు చెకింగ్ చేయించలేదు.
ఇంకా పూర్తి తెలియదు రిజల్ట్ అదే.
ఓకే. ఇప్పుడు ఈ 12 ఆవుల మీద మీరు పాలు ఎన్ని తీస్తున్నారండి పూటకి?
ఈ 12 ఆవుల మీద పూటకు 70 లీటర్లు పాలు అవుతున్నాయి.
పూటకి 70 లీటర్లు అవుతున్నాయి.
70
అంటే 2 పూటలు 140 అవుతున్నాయా?
140 అవుతుంది.
140 అవుతున్నాయి. మీకు రేట్ ఎంత వస్తా? ఏ అంటే డైరీకి వేస్తున్నారా లేదంటే బయట ఎలా?
మేము గతంలో విశాఖ డైరీకి వేసేవాళ్ళు అండి, బెగెడ్లీ పై 10 పట్టుకెళ్తాం. గతంలో విశాఖ డైరీకి వేసేవాళ్ళు, ఇప్పుడు విశాఖ డైరీ కొంచెం రేట్లు తక్కువగా ఉండడం వల్ల ప్రైవేట్ సెంటర్కి వేస్తున్నాం.
ఓకే. ఓకే.
మాకైతే పాల రేటు 42 నుంచి 43, 44, 45 వరకు కూడా పడతాయి.
మినిమం 42 పడుతుందా?
మినిమం 42 పడతాయి. ఎందువల్లంటేనండి ఈ 12 ఆవులు మామూలు ఈనుకలో పాలు ఇస్తే
ఆ, అవును.
100 లీటర్లు అవుతాయి.
ఈనుకలు అయితే పూటకు 100 లీటర్లు అవుతాయి.
100 లీటర్లు అవుతాయి. ఇప్పుడు ఇవన్నీ తెరుపులు కాబట్టి, ఇప్పుడు ఇవన్నీ తెరుపులు కాబట్టి కొంచెం మరి ఇవి ఏంటవుద్దంటే తెరుపులు తక్కువ కదా పాలు వస్తాయి.
ఇది ఆల్రెడీ చూడు పాలతో ఉన్నాయి కాబట్టి 70 లీటర్లు. ఆ, అవును, తెరుపులు తక్కువ వస్తాయి. నెక్స్ట్ రేట్ ఫ్యాట్ అది కూడా బాగా వస్తుంది కాబట్టి రేటు బాగుంటుంది.
పేట వేస్తున్నా బాగా వస్తుంది తెరుపుల వల్ల.
ఆ,
తక్కువ పాలు అవడం వల్ల కొంచెం పేట వేస్తున్నా ఎక్కువ వచ్చి ఆ రేటు పడుతుంది అనమాట. మామూలు ఈయనలో అయితే 100 లీటర్ల పాలు ఇచ్చేటప్పుడు అయితే మినిమం 40 రూపాయలు పడుతుంది.
రేటు పడుతుంది. మినిమం 40 అయితే పడుతుంది.
40 పక్కా చూసి పనే లేదు.
ఓకే ఓకే, 40 అంటే కొన్ని యావరేజ్ అప్పుడు కానీ ఇప్పుడు కానీ ఎప్పుడైనా సరే మీకు ఏ రోజు కూడా 140 లీటర్లు కంపల్సరీగా వస్తాయా? ఈనుకులు, పాలు ఆపని అన్ని చూసుకుంటే?
వస్తాయండి, వస్తాయండి.
ఆ, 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 ఆ,
ఎందువల్లంటే ఇప్పుడు ఇందులో ఇప్పుడు శివుళ్ళు అన్నాను కదా, ఒక 5 ఆవులు శివుళ్ళు అన్నాను కదా, అందులో ఒక 2 కానీ అంటే ఆ 2 20 లీటర్ల పాలు అవుతాయి.
అవును. అంటే ఇంకా ఇప్పుడున్న పాలు అయితే కంటిన్యూ అవుతాయి, తగ్గవు.
20 నుంచి కంటిన్యూ అవుతే తక్కువ అవుతాయి.
పూటకి 70 లీటర్లు తగ్గకుండా ఉంటాయి.
ఎందుకంటే ఇప్పుడు 2 రోజులు పాలు మానేసినా కాకపోతే 10 లీటర్లు అంతా తగ్గుతాయి ఇప్పుడు.
అవును.
ఆ తర్వాత 2 ఇంతే అనుకోండి, ఆ 2 ఇంతే 2 ఆ రెండే ఇంచుమించు 20-25 అవుతాయి.
ఈ 10 లీటర్లు అక్కడ కవర్ అయిపోతాయి.
మిగతా ఇంకో 2 రోజులు పాలు మానేసినా సరే అవి కవర్ అవుతాయి. కాకపోతే కొంచెం ఎగురు దిగులు ఉంటే ఉండొచ్చు.
అవును.
70 లీటర్లు పక్కాగా అవుతాయంటే చెప్పలేం కానీ ఎగురు దిగులు ఉంటే ఉండొచ్చు.
అంటే ఒక 50కి అయితే పూటకి 50కి అయితే ఎప్పుడు తక్కువ.
50కి ఎప్పుడు తక్కువ, ఎప్పుడు తక్కువ.
ఇంకా 365 రోజుల్లో ఏ రోజు కూడా.
ఓ 50కి అయితే ఎప్పుడు తగ్గవు.
ఓకే, చూసారు కదా ఫ్రెండ్స్, 365 రోజుల్లో పూటకి 50 లీటర్లు అయితే ఏ రోజు తగ్గదట. అంటే రోజుకు 100 లీటర్లు. ఈయన 12 ఆవులతో ప్రజెంట్ ఫామ్ రన్ చేస్తున్నారు. ఆ,
కాకపోతే నేను ఇప్పుడు వరకు కూడా ఏ ఆవుని కూడా శివుడప్పుడు కొనలేదు.
ఆ, ఆ,
ప్రతి ఆవు కూడా పెద్ద పెద్ద పారాల్లో నేను కొంచెం పేదవాళ్ళండి, డబ్బులు అటు లేవు మాకు.
ఓకే. ఆ,
అంటే ఏదో కూలి పని మంది బతుకోవడమే.
అవును
పెద్ద పెద్ద పారాల్లో ఆవులు కట్టలేని ఆవులు కట్ట ఉంటాయి కదా, అటువంటి ఆవులు తక్కువ రేటుకి ఇచ్చేస్తారు.
అవునవును. ఓకే.
30,000కి 35,000కి ఇలా ఇచ్చేస్తా ఉంటారు.
అవును. ఆ,
వాటిని కొనుక్కొని వాటిని డెవలప్మెంట్ చేసుకొని నెమ్మదిగా మందులు వాటి వాడి, మీ దగ్గర మందులు తీసుకుంటాం, వాడి వాటి ద్వారాగా కొంచెం ఆవులు కొంచెం టైం పడుతుంది కానీ మరో సంవత్సరం కట్టాను కట్టించుకొని వాటిలే నిలబెట్టుకుంటాం అనమాట.
ఓకే. ఓకే ఓకే. ఆ, నిలబెట్టుకుంటారా?
ఆ విధంగా ఈ ఫామ్ రన్ చేయడం జరిగింది.
ఓ- ఓకే అండి. అయితే మీరు ఇప్పుడు యావరేజ్ గా పూటకి 50 అవుతున్నాయి. 365 రోజులు ఏ రోజు కూడా పూటకి 50 లీటర్లు తక్కువ, రోజుకి 100 లీటర్లు తక్కువ.
50 తగ్గవు పక్కా
అంటే రోజుకి 100 లీటర్లు అంటే 140 4000 మీకు పాల ద్వారా వస్తుంది.
పాలు వస్తుంది.
ఖర్చు ఎంత వస్తుందండి?
అసలు 50-50 అండి.
50%.
50-50. ఎందువల్ల 50-50 అంటే మరి నేను ఈయనకప్పుడు ఆవులు కొంటే ఇప్పుడు ఆవు ఉందండి, నేను తెలుపులో కొన్నాను 35,000కి కొని నేను కట్టించాను. ఇప్పుడు శివుడు ఇది ఇప్పుడు ఏంటంటే 13 లీటర్ల పాలు అవుతుంది ఆవులు.
ఓకే. అవును.
అప్పుడు 13 లీటర్ల పాలు అప్పుడు ఆవులు కొనాలంటే తక్కువలో చూసుకుని 90,000 అయితే కానీ ఆవు రాదు. 90 లక్ష రూపాయల దగ్గర
రాదు అంతే.
లక్ష రూపాయలు, 13 లీటర్లు అంటే 1,00,000 రూపాయలు అయిపోతుంది ఇప్పుడు.
ఆవు రాదు. 1,00,000 రూపాయలే. నేను ఎంత కొన్నాను? 35,000 కొన్నాను.
అవును.
మరి 35,000 కొన్నప్పుడు ఇది వాళ్ళ దగ్గర 3 లీటర్ల పాలు అయ్యేది, నా దగ్గరికి వచ్చాక ఇప్పుడు 6 లీటర్ల పాలు అవుతుంది, శివుడు కట్టింది.
ఓకే.
మరి 6 లీటర్ల పాలైనా 13 లీటర్ల పాలైనా ఒకటే దాన వేస్తాను.
అవును, దానా ఒకటే పెట్టాలి.
దాన ఒకటే వేస్తాను.
అంటే పాలు బట్టి దానా తగ్గుతుందేమో.
తగ్గడానికి అలా తగ్గిస్తే ఇప్పుడు మనం తెలుపులో కొన్న ఆవు పాలు పెరగవు.
పాలు పెరగవు. ఓకే, వాళ్ళ దగ్గర నుంచి తెచ్చిన 3 లీటర్లే ఉంటుంది తప్ప పెరగదు.
పాలు పెరగవు. వాళ్ళ దగ్గర ఇప్పుడు వాళ్ళ దగ్గర నుంచి వచ్చిన తర్వాత మనం పాలు పెంచాలంటే దానా పెట్టాలి.
ఓకే ఓకే అండి.
దానా పెడితేనే మరి పాలు పెరుగుతాయి, లేదంటే
అంటే మనం ఎంత పెట్టినా ఎలా పెట్టినా సగం అయితే సరిపోతుందా? సగం సగం అయితే సరిపోతుంది.
పక్కా సగం సరిపోదు.
ఓకే.
నాకు ఇప్పుడు ఇంచుమించు 65 నుంచి 70 దాకా అవుతున్నాయి పాలు.
అవును.
అన్ని తెరుపులే, ఏది ఈయనకావలేదు.
అవును. ఓకే.
పెయ్యిలు లేవు కదా, చూసారు కదా. అయినా ఇప్పుడు నాకు ఎంత పడుతుంది దానాలకి? 24,500 దగ్గర 25,000 పడుతుంది 10 రోజులకి.
10 రోజులకి 25,000 దానా.
25,000 దానా పడుతుంది. నాకు వచ్చి పేమెంట్ 55,000 దగ్గరలో వస్తుంది.
55,000 వరకు వస్తుంది. ఓకే.
55,000 పైనే కానీ లోపు అయితే రాదు.
25,000 దానాకు పోయి ఒక 5,000 మామూలుగా మెడిసిన్కి వాటికి మందులకి ఆ టైప్ పెట్టుబడి పోయినా
అలా పోయినా మనకి 10 రోజులకి 20,000 చూసుకున్నా నెలకు 60,000 రూపాయలు ఆదాయం. నేను ఒక్కనే చేస్తాను dairyfarm, ఒక్కనే రన్ చేస్తాను.
మిగులుతుంది. మీరు ఒక్కలే,
ఇంట్లో మనుషులు అటు పెట్టుకోవడం గట్టా ఉండదు.
మనుషులు పెట్టుకోలేదు. ఓకే.
మరి మనుషులు పెట్టి రన్ చేస్తే మరి వాళ్ళకే చాలా డబ్బులు.
అంటే మీ ఆవిడ మీరా, మీ పిల్లలు మీరా, ఎవరా ఎలా మీరు?
అదే నేను ఒక్కనే. మా ఆవిడ కంపెనీకి వెళ్ళిపోద్ది, మా పిల్లలు మా బాబు స్కూల్కి వెళ్ళి వచ్చాడు.
ఆహా, మీ ఆవిడ. ఓకే. ఈ స్కూల్ నుంచి రాగానే ఏదో చిన్న సాయం, ఉడతా భక్తి సాయం చేస్తాడు.
స్కూల్కి వెళ్ళి వచ్చి ఏదో చిన్న సాయం, చిన్న ఏదో ఒకటో పడతా సాయం.
లేని పక్షంలో మీకు మీరే సింగిల్ గానే చేసుకుంటున్నారు.
మరి ఆ రాకపోయినా నేను సింగిలే,
ఆవిడ మీ మిస్సెస్ మాత్రం కంపెనీకి వెళ్ళిపోతున్నారు.
ఆవిడ కంపెనీకి వెళ్ళిపోద్ది.
అంటే ఈ ఫామ్ కి ఆవిడకి వర్క్ పని విషయంలో సంబంధం లేదు, చేయరు ఇంకా.
ఆ ఫామ్కి ఆవిడకి సంబంధం లేదు, రాదు. ఎప్పుడన్నా ఏదో సరదాగా వస్తే సాయం చేస్తాను అంతే.
ఓకే ఓకే.
అంతేగాని ఫామ్ అయితే మొత్తం నేనే ఒక్కనే సింగిల్గా రన్ చేస్తాను.
సింగిల్ హ్యాండ్ మీద. ఓకే అండి. చూశారు కదా ఫ్రెండ్స్, ఈ ఫామ్ 12 ఆవులతో రన్ అవుతుంది. ఆయన ఒక్కడే 12 ఆవుల్ని మేపుకోవడం జరుగుతుంది. గడ్డికి దగ్గరలో, అంటే గడ్డి ఉన్న ప్లేస్ లోనే ఆ షెడ్ కూడా వేసుకోవడం ఈయనకి కొద్దిగా అనుకూలమైన విషయం అనుకోవాలి. ఇప్పుడు ఈ దీని నుంచి వస్తున్న వాటర్ ఏదైతే ఉందో, ఈ వాటర్ డైరెక్ట్ గా నేరుగా ఈయన సాగు చేస్తున్న పొలంలోకి వెళ్తుంది. చూసారా, ఇదంతా కలిపి మొత్తం ప్యాడ్ని కూడా డైరెక్ట్ వాటర్ లాగా కిందన కొట్టేసేసరికి అది కూడా వాటర్ లా తయారైపోతుంది. ఇదంతా చూడండి, ఇక్కడ ఒకటి అవుట్లెట్, అక్కడ ఒకటి, అక్కడ ఒకటి, 3 అవుట్లెట్లు పెట్టి ఈ మూడిట్ల నుంచి ఈ పైప్ ద్వారా డైరెక్ట్ నేరుగా పొలాల్లోకి, వీళ్ళు సాగు చేస్తున్న పొలాల్లోకి ఇదిగోండి వెళ్ళిపోవడం జరుగుతుంది. గడ్డి కూడా పక్కనే ఉండడం వల్ల ఇలా అనుకూలంగా ఉంది. అంటే ఈ విధంగా పర్ఫెక్ట్ అన్ని మీరు ఇప్పుడు వీటికి మెడిసిన్స్ కానీ లేదంటే కాల్షియం కానీ మినరల్ మిక్సర్ కానీ ఇవన్నీ కంటిన్యూస్ రెగ్యులర్ గా వాడతారండి, లేదంటే ఓన్లీ గడ్డి?
అదే అవి మినరల్ మిక్చరు తర్వాత కాలుష్యం కూడా కంటిన్యూషన్ రెగ్యులర్. ఇంకా
కాల్షియం మినరల్ మిక్సర్ కంటిన్యూస్ గా
ఇంకా యాభై పని అయితే అవి అసలు అవి వాడకపోతే ఆవులు ఈ తెలుపు ఆవులు కొంటే కట్టే కట్టవండి.
ఇప్పుడు మీరు అవి కంటిన్యూస్ వాడడం వల్ల మీరు తరిపావులు తెచ్చి కట్టించుకోగలిగి,
అవి తెచ్చినా అవి కట్టించుకోగలిగి దాన్ని డెవలప్మెంట్ చేయగలుగుతున్నాం.
అవును,
మినరల్ మిక్చర్ను ఇంకా మరి టానిక్ మరి కంటిన్యూషన్ వాడుతున్నాం.
వాడాలి. అంటే కొంతమందికి అది తెలియక, అంటే వాటి దానికి పెట్టుబడి పెట్టిన పెట్టుబడిని ఏమనుకుంటున్నారంటే అమ్మ బోల్డ్ అనుకుంటా.
అమ్మమ్మ ఎక్కువైపోద్ది అనుకుంటారు, కానీ దానివల్ల అయితే మరి చాలా లాభం ఉందండి.
ఆ,
ఎందుకంటే ఇప్పుడు నేను తెచ్చిన ఆవు ప్రతిదీ కూడా అది మాంసానికి పోయే ఆవులే.
ఆ, అవును,
అటువంటి ఆవులు డైరీ ఫామ్ లో అమ్మేసిన ఆవులు ఇంకా అలా పనికిరాని ఆవు కోడికి ఎలా పనికి వస్తుంది?
పనికి వస్తుంది అంతే కదా.
అలాంటి ఆవులు తెచ్చి dairyfarm డెవలప్మెంట్ చేస్తున్నాం. దీనివల్ల మరి మెడిసిన్ వల్ల
మెడిసిన్ అంటే ఇప్పుడు విటమిన్స్, మినరల్స్, కాల్షియం ఈ మూడు ఏవైతే ఉన్నాయో వాటిని మీరు పర్ఫెక్ట్ గా అందించడం వల్ల మీ ఫామ్ ఇంత చక్కగా తరిపావులు తెచ్చుకున్నా వాటిని తీసుకొచ్చిన తర్వాత మళ్ళీ కట్టించుకోగలిగి ఆ కట్టింది డెలివరీ ఇవ్వడం వల్ల మీకు మంచి ఇప్పుడు 5-6 లీటర్లు ఇచ్చే ఆవు కాస్త కట్టించుకున్న తర్వాత 10, 12, 13 లీటర్లు ఇస్తుంది.
పాలు ఇస్తుంది, డెవలప్మెంట్ అవ్వగలుగుతున్నాం.
దానివల్ల మీరు సక్సెస్ఫుల్ గా రన్ చేయగలుగుతున్నారు.
దాంతోపాటు ఏంటంటే dairyfarm లో కూడా 10% మనమే వైద్యం చేసుకుని
అంటే మీ దృష్టిలో ఏంటంటే చిన్న చిన్న ఏ అయితే ఉన్నాయో అవి మనం డాక్టర్ వచ్చే చెయ్యాలన్నట్టు మనం వేస్ట్ చూడకుండా మనకు మనం వాటిని చూసుకుంటాం.
వైద్యం చేసుకోగలగాలి, కాకుండా మనమే చేసుకోవాలి. ఇప్పుడు మనం పలువం వచ్చింది అనుకోండి, పలువం పోతే డైక్రోసం కానీ ఎవరు కానీ ఇటువంటి ఏమైనా ఇచ్చుకుంటే మనకి సరిపోతుంది.
ఎన్న వచ్చిన పూట ఈ రోజు ఇప్పుడు మనం సాయంత్రం గమనించామంటే ఆ గంటలోనే ఇచ్చేసుకున్నట్లయితే వెంటనే క్లియర్ అయిపోద్ది.
వెంటనే మన దగ్గర ఇప్పుడు కూడా మెడిసిన్ 2-3 రోజులు షెడ్లో ఎత్తుకుంటాం.
అవును, ఓకే.
ఎప్పుడు వచ్చినా సరే వెంటనే అది రికవర్, వెంటనే మనం ఇస్తే వెంటనే రికవర్ అవుద్ది.
ఆ, ఆ,
మనం ఫోన్ చేస్తాం, డాక్టర్ వస్తాడు, ఎప్పుడు వస్తాడో పాలు తీసుకొని మనం వేసేసిన తర్వాత అప్పుడు ఏ 12 గంటలకు వస్తుంది, ఈ లోపు ఎక్కువైపోతుంది, ఎక్కువైపోయి తగ్గదు.
ఎక్కువైపోద్ది. అవునవును, అవును, ఫెయిల్ అయిపో రొమ్ములు పోయినట్టు ఇంకా రొమ్ము తగ్గుతుంది.
ఇంకా తగ్గకపోతే ఆ ఆవు ఫెయిలే. మనం పోయినట్టు ఎన్ని డబ్బులు ఖర్చు పెట్టి మనం ఆవును కొనుక్కున్నా దానివల్ల ఏం సుఖం ఉంది.
అవునవును,
అంచేత ఏంటంటే dairyfarm ఎవరు పెట్టినా సరే కానీ ముందుగా మనం అవగాహన అనేది ఉండాలి, చేసుకోవాలి.
వాళ్ళకు వాళ్ళు అంటే ఫస్ట్ ఎయిడ్ చేసుకోగలగాలి.
అంటే ముందు ఇంతకుముందు పెట్టిన వాళ్ళే సంప్రదించి ఎలాగైతే అవుతుంది ఏంటన్నది చూసుకొని చేసుకుంటే dairyfarm లో మటుకి శుభ్రంగా ఎంత పేదోడైనా సరే కుటుంబాన్ని ఈజీగా పోషించుకోవచ్చు.
ఓకే, పోషించుకోవచ్చు.
కాకపోతే కొంచెం కష్టం ఉంటుంది మరి.
అంటే చాలా మంది భయపడుతున్నారు, అమ్మ ఆవులు పెట్టిన తర్వాత అవి సరిగ్గా కట్టవు, కట్టించుకోలేము, ఫెయిల్ అయిపోయినట్లయితే.
కట్టకపోతే కట్టకపోతే పాలుస్తాయి కదా.
ఆ,
ఇప్పుడు కట్టలేదని చెప్పేసి మనం అది కట్టలేదని దానా ఆపేస్తే పాలు ఆపేస్తే తప్ప మనం దానా కంటిన్యూ చేసినంత కాలం 12 లీటర్ల పాలు ఇచ్చి ఆవు 8 లీటర్ల పాలు ఇప్పుడు తగ్గదు.
ఆ, ఆ,
మనం దానా అదే దానా కంటిన్యూషన్ చేస్తే కొంతమంది ఏం చేస్తారు, అయ్యి అమ్మ కట్టలేదు ఇది అలాగని చెప్పి దానాలు తగ్గించేస్తారు. దీనికి ఎందుకంత దానా 8 లీటర్ల పాలు దానా, అది ఎప్పుడైతే దానా తగ్గించేనారో 8 అలా 3కి వచ్చేది.
తగ్గించేస్తారు, అది పాలు తగ్గించేద్ది, వచ్చేద్ది. అవును,
3కి ఎప్పుడైతే వచ్చేసి ఇంక ఏం చేస్తారు, ఇంకా మిల్లర్ మిర్చిలు టానిక్లు అన్ని కొంచెం కాస్ట్లీ ఫుడ్లు కాబట్టి ఏం చేస్తారు, ఇవి కూడా వాడరు.
ఇంకా అవి అసలు వాడే వాడరు,
అవి వాడరు. అవి ఎప్పుడైతే వాళ్ళని ఇంకా ఆవు కట్టే కట్టదు.
కట్టదు. అవును,
ఉన్నకాడికి పాలు పోతే ఎలా దాంతో మనం ఏం పాటలు పడతామని చెప్పి దాన్ని అమ్మేస్తారు. అది కొంతమంది తెలియక అమ్మేసి నాలాంటి కొనుక్కుని దాన్ని కొంచెం డెవలప్మెంట్ చేసుకుంటే ఇంకా దాంట్లో అలా
అమ్మేస్తారు. అవునవును. <laughs> అంటే అవగాహన లేక లేదు, వాళ్ళే దాన్ని హ్యాపీగా డెవలప్ చేసుకోవచ్చు.
చేయొచ్చు. కాకపోతే దేనికైనా వేచి చూడాలి సార్. మరి ఓ సంవత్సరం ఇప్పుడు అలా ఏముందండి, 3 సంవత్సరాలు అవుతుంది కట్టలేదు అది.
టైం అంతే, ఓపిక.
అలా హెచ్ఎఫ్ అది రెండోది 3 సంవత్సరాలు ఆపుతుంది నా దగ్గర ఇన్ని తెలుపు ఆవులు కట్టించిన కూడా దాన్ని కట్టించలేకపోతున్నారు.
ఏదో ఫస్ట్ది, ఆ, రెండోది. ఓకే ఓకే. 3 సంవత్సరాల్లో ఇప్పుడు వరకు దీన్ని కట్టించలేకపోయారా?
కొట్టు రావడం మళ్ళీ వదిలేయడం అలాగే జరుగుతుంది అది.
ఓకే, ఇప్పుడు పాలు ఇస్తుంది అది.
పాలు 8 లీటర్లు పాలు అవుతుంది.
3 సంవత్సరాలు అయింది డెలివరీ అయ్యి, అయినా ఇప్పటికీ 8 లీటర్లు పాలు అవుతుంది.
7, 8, 7 అయినా సరే పాలు అయితే దగ్గర సమస్య లేదు.
చూసారు కదా, అంటే ఏదైనా మనం పెట్టే ఫీడింగ్ని బట్టి, మనం చూసుకునే విధానం బట్టి ఇప్పుడు వచ్చి అంటే కట్టించడం అయితే కట్టించలేకపోతున్నాడు, కానీ 3 సంవత్సరాలు అయినా సరే ఇప్పటికీ కూడా పూటకి 8 లీటర్లు పాలు తీస్తున్నారంటే చూడండి మరి ఏ విధంగా ఫామ్ రన్ చేస్తున్నారో, ఆయన పెట్టుబడి ఏ విధంగా కడుతున్నారో.
పాలు ఎప్పుడు కూడా మరి దాని దానా తగ్గదు, ఎప్పుడు పాలు అలాగే ఇస్తుంది అది.
ఓకే ఓకే అండి.
అది ఎప్పుడు కట్టలేమండి, ఇప్పుడు ఇబ్బంది ఏంది, పాలు ఇస్తుంది కదా మనకి ఏమైంది.
అంటే మీరు చెప్పింది కొంతమందికి ఏమైనా డౌట్లు ఉన్నట్లయితే వాళ్ళు మీకు ఫోన్ చేసి కనుక్కుందాం అన్న ఆలోచన ఉంటుంది. మీ నంబర్ చెప్పి వాళ్ళు ఫోన్ చేసిన వాళ్ళకి ఏమైనా మీరు సలహాలు ఇవ్వగలుగుతారా?
నేను చేసినంత వరకు నేను ఇవ్వగలను.
ఓకే, మీ నంబర్ చెప్తారా?
చెప్తాను.
చెప్పండి.
9666 144 633.
9666 144 633. ఓకే, చూసారు కదా ఫ్రెండ్స్, ఇది ఆయన ఫోన్ నంబరు. మీకు ఈ ఫామ్లో ఎవరైనా కొత్తగా దిగుదాం అనుకున్నా అంటే చాలా ఇలాంటి వీడియోస్ చూసి అమ్మో ఇదంతా రోజుకు ఒక 50 లీటర్లు, పూటకు ఒక 50 అంటే 100 లీటర్లకి 4000 వచ్చేస్తుంది. 4000 అంటే నెలకు 1,20,000 వస్తుంది. అందులో 60,000 పోయినా 60,000 మిగిలేస్తుంది. ఒకడే చేసుకుంటున్నాడు, నేను కూడా చేస్తాను దిగేస్తాను అని చెప్పి సూపుగా వస్తారు. వాళ్ళు చేసే విధానం తెలియక, మెయింటెనెన్స్ చేసే అవగాహన లేక మళ్ళీ ఒక 6 నెలలు సంవత్సరం లోపలే మొత్తం మూసేసుకొని పెట్టిన పెట్టుబడి అంతా లాస్ అయిపోయి వెనక్కి వెళ్ళడం జరుగుతుంది. కాకపోతే మీరు ఎవరైతే పెడదామని ఆశ పని చెయ్యగలే కెపాసిటీ చూశారు కదా, ఈయన ఒక్కలే చేసుకుంటున్నారు, ఎవరి మీద ఆధారపడలేదు, ఎవరిని మనుషులు పెట్టుకోలేదు. ఆయన గడ్డి కోయడం నుంచి ఆవులు కడగడం, పాలు తీయడం వరకు మొత్తం పనులన్నీ ఆయనే చేసుకుంటాడు. ఎప్పుడైనా సాయంత్రం పాటు స్కూల్ ఏమైనా స్కూల్ పని, స్కూల్ చదువు అయిపోయిన వెంటనే స్కూల్ నుంచి వచ్చి వాళ్ళ అబ్బాయి కూడా సాయం చేస్తుంటాడు అప్పుడప్పుడు తప్ప ఇంక వేరే వాళ్ళ మిస్సెస్ కూడా ఈయనకి సాయం ఉండదు, ఒక్కలే చేసుకుంటారు. ఆవిడ కూడా సెలవుల రోజులు ఆవిడ ఉద్యోగానికి వెళ్తున్నారు, సెలవుల రోజులు వచ్చి అప్పుడప్పుడు ఇక్కడ ఏమైనా సాయం చేస్తే చేయడం తప్ప ఒక్కడే చూసుకుంటున్నాడు. ఒక్కలే చేసి అంటే నాకు నేను చేసుకోగలను అనే ఉద్దేశం, ఆ కాన్ఫిడెన్స్, ఆ నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే ఇలాంటి డైరీ ఫార్మింగ్లోకి రండి. వచ్చిన వాళ్ళు మాత్రం ఇంత సెటప్ అన్నది ఈ పర్ఫెక్ట్గా ఈ తరహాలో ఉన్నట్లయితే సక్సెస్ చేయగలుగుతారు, లేని పక్షంలో ఇబ్బందులు పడతారు. Okay friends, thank you, bye. ఇంకా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఎవరైనా చేసుకోండి.
కొంతమంది ఏంటంటే షర్ట్ వేయడానికి అమ్మో 50,000 అయిపోతాయి, 60,000 అయిపోతాయి, 70,000 అయిపోతాయి అంటారు.
ఓకే ఓకే
మా అదే 5 లక్షలు 10 లక్షలు అయిపోతాయి అని పెద్ద ఆలోచన చేస్తారు.
చేస్తారండి.
నేను షర్ట్ 1,50,000 చేశాను.
1,50,000.
1,50,000 అది అంతా కూడా అయ్యి ఉండదు. నేను అంతలాగా చెప్తున్నాను, అంతా కూడా చూడండి కమ్మలే
చూడండి, ఈ షెడ్ కూడా 12 ఆవులతో ఉన్న షెడ్ చూడండి.
పైన చెక్కలు కమ్మలు పొర్ర
పైన కిందేమో ఈ పైపులు ఉన్నాయి కదా, ఏది పీవీసీ పైపులు కాంక్రీట్ వేసి ఇట్లా నిలబెట్టేశారు.
అందులో కాంక్రీట్ వేసి చేశాను.
నిలబెట్టేసి మధ్యలోనేమో పోల్స్ వేసారు, 2 పోల్స్, 2-3 పోల్స్ వేసారు. పైన ఏమో తాటికమ్మలతోటి మొత్తం సెటప్ చేసి ఈ కింద కుండీలు, ఈ కాంక్రీటు, అక్కడ చిన్న షెడ్, ఫీడ్ దానాలకి, ఇవన్నీ కలిపి ఓవరాల్గా 1,50,000 లోపలే అయిందని చెప్తున్నారు ఆయన. అంచనాగా చెప్తున్నారు 1,50,000 అనేసి, 1,50,000 లోపలే అయిందట. సో ఈ అంటే ఈ డైరెక్ట్ దిగినప్పుడు కూడా భారీ పెట్టుబడి పెట్టేస్తారు. ఆయన చెప్పినట్టు 5 లక్షలు 6 లక్షలు అని చెప్పేసి భారీ మొత్తంలో పెట్టుబడి పెట్టేసి దిగడం, ఆ ఆవులకు ఒక ఇప్పుడు 10 ఆవుల దగ్గర 10 లక్షలు ఆవులకి పెట్టేయడం, ఒక 5-6 లక్షలు షెడ్లకు పెట్టేయడం, 15-16 లక్షలు పెట్టేస్తున్నారు, పెట్టేసి దిగేస్తున్నారు. ఆ తర్వాత వాళ్ళు కట్టించుకోవడంలో వాటిల్లో ఇబ్బంది పడుతున్నారు. ఇబ్బంది పడడం వల్ల అవి తక్కువ రేటుకి చూశారు కదా, ఈయనే వెళ్ళి తెచ్చుకుంటున్నారు. అలా తక్కువ రేట్లకి ఇచ్చేయడం, 1,00,000 1,50,000 కొన్న ఆవుల్ని 25,000కి 30,000కి 40,000 లోపు ఇచ్చేయడం ఇలా చేస్తున్నారు. అవన్నీ చేయకుండా ఇలాంటి అనుభవం ఉన్న వాళ్ళు కనుక్కొని ఎలా చేయాలో ఏంటన్నది నేరుగా అంటే ఎవరిని పనోళ్ళ మీద ఆధారపడకుండా వాళ్ళకి వాళ్ళే చేసుకోగలిగినట్లయితే dairyfarm సక్సెస్ అవుతుందని చెప్పేసి ఈయన మాటల్లో ఇప్పుడు మనం విన్నాం. ఇంకా ఎవరైనా డౌట్ ఉంటే ఆయన నంబర్ చెప్పారు కదా అని ఫోన్ చేసి కనుక్కోండి. ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ మీకు కంటిన్యూస్గా రావాలంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, వీలైతే షేర్ చేయండి. Thank you friends, bye.